శ్రీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ స్పీకర్ ఈ రోజు ఎన్నికైన శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌ శాసనసభ్యులకు మంత్రివర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం గత ఐదు సంవత్సరాల కాలంలో కానీ నా పొలిటికల్ అబ్జర్వేషన్ కానీ నేమ్ పాలిటిక్స్ రావడానికి రీజన్ కానీ ఏడు దశాబ్దాలుగా చరిత్ర చదువుకున్న రైట్ ఫ్రమ్ మన ఫ్రీడమ్ ఇండిపెండెన్స్ మూమెంట్ నుంచి చిన్నప్పుడు స్కూల్లో చరిత్ర చదువుకున్నా కానీ చాలా గొప్ప గొప్ప మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి పోరాటాలు చేసి ఈ దేశాన్ని నిర్మించారు ఈ వ్యవస్థలు నిర్మించారు ఎక్కడా కూడా టు డిట్ క్రిమినల్స్ ఇన్ టు పాలిటిక్స్ దేశమంతా పనిచేస్తుంది క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఉండకూడదు కానీ దురదృష్టవశాత్తు పద్నాలుగులో ఒకసారి రావడానికి ప్రయత్నం చేస్తే అలాంటి వ్యక్తుల సమూహాన్ని నిర్వరించం పంతొమ్మిదిలో కుదరలేకపోయింది నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ అప్పటి ప్రభుత్వం అసలు ఆఫ్ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు సౌత్ అమెరికాకు చెందిన ఒక నార్కాటిక్స్ క్రిమినల్ హెడ్ ఎలా ఒక ఎలా కంపేర్ చేశారు క్రిమినల్ మైండ్ సెట్ తో ఉన్న వ్యక్తులు కనుక రాజ్యాన్ని వెళితే వాళ్ళు దేనికి ఇవ్వరు వ్యవస్థలకు గౌరవిరు రాజ్యాంగ విధానాలకు గౌరవిరు ఎవరైనా బలి చేయగలరు తన మన తన భేదం లేదు గత ప్రభుత్వంలో రఘురామకృష్ణరాజు గారు ఎంత బాధించారో చూస్తే దానికి ముందు వరుసగా చూస్తే సుప్రీంకోర్టు జడ్జెస్ని వదలలేదు చిన్నపాటి కార్యకర్తలని వదలలేదు ప్రతిపక్షంలో ఎవరిని వదలలేదు స్వయాన వాళ్ళ పార్టీ తరఫున గెలిచి ఎంపీ ఎంపీగా ఎన్నికైన రఘురామకృష్ణరాజు గారిని విధానాలు విభేదించి ఆయన ఎంత ఇబ్బంది గురి చేశారో శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా ఒక ఎంపీకి సా ఒక తీసుకెళ్లి అరెస్ట్ చేస్తారు ఏదో ఇబ్బంది పెడతారు అట్లా ఏదో అనుకున్నాం కానీ ఆయన మీద ఒక థర్డ్ డిగ్రీ మెథడ్స్ వాడటం బెదిరించడం ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి కోసం నేను కూడా స్పందించాను భయం వేసింది మాకు ఆయన ఏం జరుగుతుంది చాలా ఆవేదన కలిగింది చాలా బలమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు నాకు నిజంగా ఆ రోజున అనిపించింది క్రిమినల్స్ కనుక రాజ్యాలు వెళ్తే ఇలా ఉండదు ఎలా ఎదుర్కోవాలి సో ఈ ప్రభుత్వం తాలూకు వ్యతిరేక ఓటుని చీలనివ్వకూడదన్న నా ఆకాంక్ష ఈ రోజున మిమ్మల్ని ఈరోజు డిప్యూటీ స్పీకర్ పదవిలో చూస్తుంటే నిజంగా నేను ఆ రోజు నా ఆవేదన నా ఆక్రోశం ఈరోజు మీ రూపంలో డిప్యూటీ స్పీకర్గా మీరు ఉండటం నాకు నిజంగా చాలా చాలా మొన్న ఆనందించ మీరు కూడా ఉన్నారు మనం సభ ప్రారంభమైనప్పుడు దాదాపు ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా దాదాపు ఎనభై శాతం సభ్యులు మన అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మీ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి అందరూ కూడా ఏదో ఒక రకంగా క్షోభ అనుభవించిన వాళ్ళు బాధలు అనుభవించిన వాళ్ళు సోషల్ మీడియా అబ్యూస్ ని నాటి హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఏదో ఒక విధంగా సోషల్ మీడియా అబ్యూస్ అయితే జరిగింది ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కలిసికట్టుగా ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు మనస్ఫూర్తిగా ఈ సభకు నేను మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్పుకోండి నిమిత్తాలు ఇది భవిష్యత్తులో మీరు ఈ పదులను అలంకరించారు మీరు మీకు ఆవేదన ఉంది మీ కోపం ఉంది రచ్చబండ కార్యక్రమం ద్వారా మీరు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు యాక్చువల్ మీరు కూడా అలాంటి మీ దగ్గర మాటకి చాలా బలమైన పదులు ఉంటుంది మీ మాటకి హాస్యం ఉంటుంది గుడ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది మీ దగ్గర కానీ రచ్చబండ అనే ఒకటి కార్యక్రమం మీరు ప్రారంభించాలి అంటే ఎంత విసిగిపోతే మీరు ప్రారంభిస్తారు ఎంత నిస్సహాయత ఉంటే ప్రారంభిస్తారు నేను చాలాసార్లు అనుకున్నాను ఇంత అడ్డగోలుగా క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ జరిగితే ఎవరు అనుకునేవాడిని నేను ఎప్పుడు ఒకటే నమ్మాను సైంటిఫిక్ మన న్యూటన్స్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అని అలాగే కర్మ ఎవరిని వదలదని మిమ్మల్ని ఎవరైతే మీకు అడుగు పెట్టనివ్వం మీ మీ నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం ఒక మిమ్మల్ని అడుగు పెట్టలేము అని చెప్పి ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈరోజు అడుగు పెట్టలేకపోయారు కర్మ అంత బలంగా ఉంటుంది యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతోటి దాదాపు ఫిఫ్టీ నైన్ పాయింట్ ఎయిటీ పర్సెంట్ ఓట్లతోటి గెలిచి మీరు ఎమ్మెల్యేకి వచ్చారు ఉండి నియోజకవర్గం ఈరోజున వాళ్ళకి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అలా అన్న మాటల దగ్గర నుంచి కానీ ఈ రోజున అడుగు పెట్టడానికి కూడా భయం ఉంది మిమ్మల్ని ఎదుర్కోవాలంటే భయం ఎందుకు మనం వ్యవస్థల్ని కాపాడాలి ఎందుకు రూల్స్ పాటించాలి అంటే మనిషి అధికారం మదనెక్కి అహంకారంతో ఉంటే ప్రకృతిలో ఏమి జరగదు ఏమి అనుకోవడానికి లేదు దానికి నిదర్శనమే సభ దానికి నిదర్శనమే మిమ్మల్ని ఎంత హింసించి మీరు డిప్యూటీ స్పీకర్గా పద్నాలుగేళ్ళు సుదీర్ఘమైన అనుభవం ఉండి ఒక నవ నిర్మాణాన్ని సైబర్ లా సైబరాబాద్ లాంటి ఒక నర్వ కొత్త నిర్మాణాన్ని సిటీని నిర్మించిన ఒక అనుభవజ్ఞులు ఆయన ఇబ్బందులు పాలు చేసి జైల్లో పెట్టి నలిపి నాకు చాలా భయం ఉండేది మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు మీరు ఎట్లా వస్తారో బయటకు భయం ఎలా ఉండిందో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ రోజున అరెస్ట్ చేసినప్పుడు నాకు చాలా ఆవేదన ఉండింది ఏం జరుగుతుందో లోపల ఏం చేస్తారు ఒక ఎంపీగా మిమ్మల్ని ఇలా చేయగలిగినప్పుడు ఆయన కూర్చోబెట్టి రాష్ట్రంలో ఏమేం చేస్తారన్నది నిజంగా ఆవేదన అది ఆ రోజుతో తగులుకు నాకు అనిపించింది ఈ రోజున అందరం బయటకు వచ్చి నిలబడ్డాం దేనికి ఇది ఒక చంద్రబాబు గారి కోసం మీకోసం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని ప్రజాస్వామ్యం ఇట్ షుడ్ బి ఎటర్నల్ విజిలెన్స్ మనకి ఎటర్నల్ అంటే నిరంతర పహారా లేకపోతే మనకి సరిహద్దుల్లో దేశం సరి మన హద్దుల్ని ఎలా కాపాడుకు నిరంతర పహారం అవసరం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నిరంతర పహార అవసరం అందుకని మేమందరం ఎటర్నల్ విజిలెన్స్ ఇస్ ఎసెన్షియల్ ఫర్ డెమోక్రసీ మేమందరం వచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనందరం పడ్డ తపన ఈ రోజున ఈ సభ నిలబెత్తు నిదర్శనం మీరు ఖచ్చితంగా మీరు సభా గౌరవాన్ని నిలబెట్టాలని మనస్పూర్తి మీ విట్టు కోల్పోకండి మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కోల్పోకండి మీరు ఉంటేనే ందుకని మీరు ఉంటే అన్ని నవ్వులు పువ్వులు ఉన్నాయి చూడండి ఆనందాన్ని తీయకండి అట్ ది సేమ్ టైం మేము కోరుకునేది కూడా ఆ ప్రజాస్వామ్యం తాలూకా విలువలని ఆ భాషని కాపాడు సభల్లో భాష దిగజారికి పోతే అది రోడ్ల మీద కలిగిపోతుంది ఈరోజు అంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బూతులు తిట్టి మేము ఇళ్లలోకి వచ్చి మీ ఇంట్లో మీ ఆడపడుచుని రేపులు చేస్తాం పిల్లల్ని ఎలా ఉంటాం అర్ధబోలు ఈరోజు ఇంతమంది మాట్లాడుతున్నారంటే దానికి చట్ట సభల గురించే ఆ కదలిక మొదలవు ఆ హుందాతనం పోయింది సభలు తిరిగి మీరు డిప్యూటీ స్పీకర్గా అయ్యనపత్రుడి గారు స్పీకర్గా ఆ హుందాతనాన్ని మీరు తిరిగి తీసుకురావాలి ఒకటో రెండు సందర్భాల్లో మనం వచ్చినప్పుడు ఎవరో ఒక మాట ఏదో అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకం చేయత్తారు మళ్ళీ ఇంకా అలాంటి కల్చర్ తీసుకురా అక్కడ అది అయిపోయింది గతం సో అది మీరు మనస్ఫూర్తిగా దాన్ని పాటించి సభ గౌరవాన్ని నిలబెట్టాలని కోరుకుంటా ఉన్నారు ఒకటే ఒక విన్నపం అధ్యక్ష స్థానంలో కూర్చున్న మీకు మీ టెన్ యూర్లో అయ్యన్న పాత్రుడి గారు మీ మీ టెన్ యూర్లో కరెక్షన్ మొదలవ్వాలంటే భావ ప్రకటన భావ స్వేచ్ఛ మీద ఇష్టానికి మాట్లాడేస్తూ ఉన్నారు అందరూ మనకి గౌరవ మంత్రి లోకేష్ గారిని ముందు పెడతారు ఏదన్నా అంటే భావ ప్రకటన భావ స్వేచ్ఛ అంటారు దీనికేదో ఒక ఫైనల్ కరెక్షన్ ఈ సభలో జరగాలని అంటే ప్రజలు నోరెత్తి ప్రకటన జరగాలి డిసెంట్ ప్రజాస్వామ్యంలో డిసెంట్ ఇన్ డెమోక్రసీస్ వెరీ ఎసెన్షియల్ కానీ అది ఎట్లా ఉండాలి అనేది దాని తాలూకు విధి విధానాలు మనం ఎక్కడి నుంచో మొదలు పెట్టాలి అది మీ ఆధ్వర్యంలో మొదలవ్వాలని నేను కోరుకుంటున్నాను నేను కీలకంగా కోరుకుంటుంది ఈ రోజున మీ తరఫున ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తా ఉన్నాను సోషల్ మీడియా అబ్యూస్ ప్రొటెక్షన్ బిల్ అత్యంత తక్కువ సమయంలో రావాలి బాగా చర్చ జరగాలి మీరు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న ఏనపాత్రుడి గారి స్పీకర్ హోదాలో ఉండి మీ టెన్ లో సోషల్ మీడియా అబ్యూస్ ప్రొటెక్షన్ బిల్ రావాలి మన హోం మంత్రి గారిని వదలలేదు అనిత గారిని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వదలట్లేదు అంటే సైకలాజికల్ అబ్యూస్ సైకిల్ ఒక పాశవికంగా తయారయ్యారు సేడిస్టిక్ గా తయారయ్యారు దీని మీద మనందరం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ విభిన్నమైన పొలిటికల్ పార్టీలు లైన్ వచ్చేమా కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఆంధ్రప్రదేశ్ షుడ్ లీడ్ బై ఎగ్జాంపుల్ ఇంట్రడ్యూసింగ్ సోషల్ మీడియా అబ్యూస్ ప్రొటెక్షన్ ఎందుకు చెప్తున్నానంటే మీలాంటి వ్యక్తిని మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యండి మిమ్మల్ని ఇంత ఇబ్బంది గురిచేస్తే ఇంక సగటు మనిషి పరిస్థితి ఆలోచించడం మూడేళ్ల బిడ్డలు ఐదేళ్ల బిడ్డలు కూడా రేప్ చేస్తున్నారు క్రిమినల్స్ అంత చలరేగిపోతున్నారు అంటానికి కారణం చట్టసభలు ఇష్టారాజ్యంగా మాట్లాడి దానికి ఒక క్రిమినల్ నక్సెస్ లాగా ఒక ఇందాక నెస్కోబార్ ఒక డ్రగ్ కార్టలు స్టార్ట్ చేస్తే వీళ్ళ క్రిమినల్ ఎంపైర్ని గాడ్ చేసుకోవడానికి ఒక సోషల్ మీడియా ఒక అబ్యూజివ్ కార్టల్ని స్టార్ట్ చేసి ప్రజల్ని భయప్రాంతులను చేసి అందరినీ భయపెట్టేసి కంట్రోల్ చేయడం నియంత్రించడం మాకు ఎదురు తిరిగితే మనకి కృష్ణరాజు గారు లాగే మిమ్మల్ని జైల్లో పెట్టేస్తాం ఇలా థర్డ్ డిగ్రీ మెథడ్స్ మాడతాం ఎంపీకి ఇలా ఉన్నప్పుడు అలా భయప్రాంతలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని గతంలో మూడు సార్లు చేసిన వ్యక్తిని జైల్లో పెట్టేస్తాం దాడులు చేస్తాం ఈ మైండ్ సెట్ మారాలి అంటే ఈ సభ ప్రజలు మనకి చాలా బలమైన ఇచ్చారు వాళ్ళని పదకొండు మళ్ళీ నూట అరవై నాలుగులో పెట్టారంటే ప్రజలకు మన మీద అపారమైన నమ్మకం ఏదో మార్పు తెస్తారు అభివృద్ధి డెవలప్మెంట్తో పాటు కోరుకుంటుంది స్వేచ్ఛ వాయువులు పీల్చాలి భయపడకూడదు మీరు వస్తే చూడండి నవ్వులు పువ్వులు విరుస్తున్నాయి ఇక్కడ ఇదే అట్మాస్ఫియర్ ఇదే వాతావరణం రాష్ట్రం అంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు మనం ఎంత ఆనందంగా నవ్వుతున్నాం మనం సీరియస్ ఇష్యూస్ మాట్లాడుతున్నాం మనకి వ్యతిరేక విభేదాలు ఉంటాయి అభిప్రాయ అభిప్రాయ భేదాలు ఉంటాయి ఒకటి సాధించుకోవడానికి భిన్నమైన అభిప్రాయం వస్తాయి కానీ ఇదంతా కూడా చాలా సుహృద్భావ వాతావరణం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో మరోమారు మీరు మీరు పడ్డ వేదన మీరు చేసిన పోరాటం సినిమాల్లో హీరోలు నేను కూడా చేస్తాను కాబట్టి చెప్తున్నాను దెబ్బలకి నటించడం చాలా కష్టం దెబ్బ పడితే వేరుగా ఉండవు కానీ మీరు నిజ జీవితంలో దెబ్బలు తిన్నారు ఎంత శక్తి కావాలి ఎంత పోరాట పటిమ కావాలి ఎంత సౌర్యం ఉండాలి ఎంత ధీరత్వం ఉండాలి మీకు ప్రభుత్వం వస్తో లేదో తెలియదు మళ్ళీ వాళ్ళే రావచ్చు కానీ తట్టుకొని మీరు నిలబడ్డారు చూసారా దానికి మీకు హ్యాట్స్ అవసరం వండర్ఫుల్ మీరు మీరు ఎలా నిలదొక్కున్నారో మీరు ఎలా ధైర్యంగా ఉన్నారో అది రాష్ట్రం అందరికి ఇవ్వమని మమ్మల్ని కోరుకుంటున్నాం మీద ఏది కోల్పోకండి మీ సున్ని మీ మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ మటుకు ఎట్టి పర్సన్ కోల్పోకండి మీరు రచ్చబండలు ఒకప్పుడు చేసే కానీ మీరు ఎంజాయ్ కానీ మాకు భవిష్యత్తులో మళ్ళీ దాన్ని మీరు టోన్ డౌన్ చేస్తారు ఎలా చేస్తారో తెలియదు కానీ మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కోల్పోకుండా సభని హుందాగా నడిపి తిరిగి విలువలు ప్రతిష్ఠించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరోమారు మీకు అవకాశాన్ని ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు శుభం కలగాలి మనస్ఫూర్తిగా నేను గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ అధ్యక్ష ముందుగా ఈ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాపతిగా నియమితులైన సందర్భంగా బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను పోరాట పటిమకు రాజీ పడని ఒక మనస్తత్వానికి ప్రతీక మీరు మరి లోక్సభ అయినా లోకల్ సభ అయినా శాసనసభ అయినా బహిరంగ సభ అయినా అన్యాయాన్ని నిర్భీతిగా ఎదిరించారు అక్రమాల్ని నిర్భయంగా